మన మధ్య చీఫ్ గెస్ట్ కమిషనర్ గారు, యాక్చువల్గా ఆమె ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ పోయి ఇక్కడికి వస్తానంటే రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేడం అక్కడ పోతే లేట్ అయిద్దేమో, మీరు ఇక్కడి నుంచి అక్కడ పోండి అని. మనందరి తరఫున మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వికలాంగుల రాష్ట్ర కమిషనర్ శ్రీమతి శైలజ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన శ్రీనివాస్ గారికి మరియు రాపోలు భాస్కర్ గారు వారికి మరియు డాక్టర్ విజయ్ భాస్కర్ గారికి, మదనాచారి గారికి మరియు భాస్కర్ గారికి, ఈ మీకు మెటా అంటే మీకు ఒక లాంగ్వేజ్ చేసి ఒక చేసిన రమేష్ గారికి, తర్వాత మహేష్ గారికి, ఇక్కడికి వచ్చిన టీచర్స్కి, పెద్దలందరికీ కూడా నా నమస్కారము. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఇంతకుముందు కూడా మెటా వాళ్ళు ఇలాంటి సమావేశం ఇక్కడే ఫస్ట్ టైం అన్నప్పుడు కూడా ఇలాంటి సమావేశం ఏర్పాటు చేసి చాలామందికి ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళు ఇలాంటి చేసి మీ అందరికి కూడా ట్యాబ్స్ ద్వారా అంటే ఒక ఒక మంచి నేర్చుకోవాలనే ఒకటి ఉద్దేశంతో మీ పాఠాలన్నీ కూడా దాంట్లో సైన్ లాంగ్వేజ్లో రికార్డ్ చేసి మీకు ఒక అంటే వెసులుబాటు, అంటే మీరు ఎక్కడున్నా కూడా చదువుకోవడానికి వీలుగా, అంటే క్లాస్లకు అటెండ్ అయినప్పుడు మనం ఏం చేస్తామంటే పాఠాలు వింటాం అంతే. క్లాస్కి పోయినాక ఒక టీచరు ఒకసారే చెప్తాడు అది, బట్ మళ్ళీ మనకు అది మళ్ళీ విందాము, మళ్ళీ అప్పుడు ఏదో మనం మిస్ అయ్యాము, మళ్ళీ నెక్స్ట్ టైం చేద్దామని అంటే అది మనకు దొరకదు. కానీ ఈ పద్ధతి ద్వారా మీరు ఎప్పుడైనా ఆ రికార్డు ఆన్ చేసుకొని ఆ లెసన్ని, ఆ పాఠాన్ని మీరు అందరూ నేర్చుకునే విధంగా సులభతరంగా మీ అందరికీ కోసం అనేది ఇది ఒకటి ఏర్పాటు చేశారు. నిజంగా వాళ్ళని నేను అభినందిస్తున్నాను. ఇప్పుడే కాదు, లాస్ట్ టైం నన్ను పిలిచినప్పుడు కూడా వాళ్ళకి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అంటే ఇంత మంచి ప్రోగ్రాము, ఇంత ఇట్లాంటిదంటే బ్రెయిలీ చూశాను కానీ దీంట్లో ఇలా సైన్ లాంగ్వేజ్లో చెప్పడము వీళ్ళకి ఏంటిది అనేది నేను అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు. చాలా సంవత్సరాలు ఈ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన అంతకుముందు హియరింగ్ ఇంపేర్డ్ వాళ్ళకి ఇలాంటి ఫెసిలిటీ లేకుండే. బట్ మనకు కరోనా చాలా పాఠాలు నేర్పింది. దానిలో భాగంగానే ఇది కూడా ఒక ఒక మంచి లెసన్స్ అన్నీ కూడా మీకు కావాల్సినవి అన్నీ కూడా దాంట్లో ఉండి ట్యాబ్స్ని కూడా వాళ్ళు డిజైన్ చేసి ఆ ట్యాబ్లోనే చేసి ఇస్తున్నారు. చాలా మంచి ప్రోగ్రాము. ఇప్పటిదాకా మా భాస్కర్ గారు అందరూ మాట్లాడారు. అందరూ నేను ఒకదాని ఇక్కడ గవర్నమెంట్ సైడ్ ఉన్నాను, మిగతా వాళ్ళంతా అదర్ సైడ్. అంటే మీకోసం స్వచ్ఛంగా పనిచేసే వాళ్ళంతా ఇక్కడ మనం ఈ స్టేజ్ మీద కనిపిస్తున్నారు. గవర్నమెంట్ అంటే మాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, కానీ వీళ్ళందరికీ కూడా లిమిటేషన్స్ ఉండవు. వాళ్ళు ఎంత వర్క్ అయినా ఎంతైనా మీకోసం చేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు. బట్ అదొక్కటే మాకు డ్రాబ్యాక్ ఉంటుంది. నాకు మనకి చేయాలన్నా ఎంతో చేయాలని అనిపించినా కూడా మాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. గవర్నమెంట్ అంటే ఒక ఒక పాలసీ, ఒక పద్ధతి, బడ్జెట్ ఇవన్నీ కూడా మీకు తెలియని కాదు. దానిలోని అందులో ఉండి మేము చేయాల్సి వస్తుంది. ఒక ఫిక్స్డ్ దాంట్లోనే ఉండి చేస్తాము. బట్ ఖచ్చితంగా నేను ఈ డిపార్ట్మెంట్లో ఉండి మీ అందరినీ ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాను. మీకోసం ఏం చేయాలంటే ఒక ఒక అవగాహన కానీ ఒకటి ఒక ఆలోచన కానీ ఉన్న వ్యక్తిని నేను. తప్పకుండా మీ అందరికీ నేను ఇప్పుడు కూడా మొన్న మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడాను. తప్పకుండా ఇది గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా భాస్కర్ గారు కూడా చాలా విషయాలు చాలా చెప్పారు. వీళ్ళందరికీ ఒక అంటే అట్లీస్ట్ హియరింగ్ ఇంపేర్డ్ అందరికీ కూడా ఇలాంటి అవకాశం కల్పిస్తే వాళ్ళు చాలా అంటే అభివృద్ధిలోకి రావచ్చు అనే ఉద్దేశాన్ని గవర్నమెంట్కి ఆయన తెలియజేశారు. తప్పకుండా సార్ మీ మీ ఆలోచనలని, మీ అభిప్రాయాలని, మీ అన్నిటిని కూడా మేము తీసుకొని తప్పకుండా ముందుకు వెళ్తాము. ఇక్కడున్న అందరు కూడా విజయభాస్కర్ గారు ఇప్పుడే చెప్పారు ఒక హాస్పిటల్ పెట్టారని. భాస్కర్ గారు కూడా వీరి గురించి చెప్పారు, ఒక హాస్పిటల్ ఉండాలి, బర్త్డే లాంటిది ఒక హాస్పిటల్ అని. ఆయన ఎప్పటి నుండో దీని గురించి ట్రై చేస్తున్నారు. తప్పకుండా నా సహాయం చేస్తాను. అంటే నాకు ఎప్పుడు ఆయన ఆ ఇష్యూ చెప్పలేదు బర్త్డే విషయం కానీ, అంటే అంతా రామచంద్రన్ సెక్రటరీ లెవెల్లో అది జరిగి ఉంటుంది. బట్ కింది నుంచి కూడా తప్పకుండా నేను నాకున్న దాంతో నేను కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాన్ని చేస్తాను. తర్వాత భాస్కర్ గారి గురించి, రాపోలు భాస్కర్ గారి గురించి చాలా విన్నాను. అంటే మన డిపార్ట్మెంట్కి రాకముందు గురించి కూడా, శ్రీనివాస్ గారు చెప్పకముందు నుంచి కూడా ఆయన గురించి చాలా మందికి తెలుసు. సమాజ సేవ అంటే ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయితే డౌన్ అంట్లో ఉన్న వాళ్ళ ఒక వర్గాలన్నిటి కూడా వల్నరబుల్ గ్రూప్స్ కానివ్వండి, మిగతా ఉమెన్ గురించి కానివ్వండి, ఇంకా అదర్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి గురించి కూడా ఫైట్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలి అంటే న్యాయపరంగా ఏం చేయొచ్చు అనే దాంట్లో చాలా ముందు ఉంటారని చెప్పేసి నేను ఎప్పుడూ వింటుంటాను. Hats off to you sir. మీలాంటి వాళ్ళందరూ మాకు ఆదర్శంగా ఉంటారు. మీ మిమ్మల్ని మేము మెంటర్స్ లాగా వాటిని తీసుకొని మేము ముందుకెళ్తున్నాము. తప్పకుండా మన పిల్లలందరికీ కూడా హెల్ప్ చేస్తాను. బట్ పిల్లలందరినీ కూడా నేను ఒకటే చెప్తాను, ఒక్కటే ఏం లేదు ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే, బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, చదువుకొని పైకి వచ్చిన వాళ్ళే అంతా. మీరు మేము ఎప్పుడైతే స్టేజ్ మీద ఉన్నామో మీరు కింద ఉన్నారు. ఒకప్పుడు మేము కూడా అక్కడ అక్కడ ఉన్నాము, మిగతా వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. మీరు ఇక్కడ స్టేజ్ మీదకి రావాలంటే మీరు చదువుకోవాలి, అది ఒక్కటే మార్గం, ఇంకా వేరే ఏమీ లేదు దాంట్లో. కాబట్టి పిల్లలందరూ కూడా చదువుకోవాలి, ఇంకా వేరే దాని మీద ఏ దాని మీద కూడా దృష్టి పోనివ్వకుండా ఎవరైతే శ్రద్ధగా చదువుతారో, ఎవరైతే బాగా చదువుకుంటారో, బాగా మార్కులు తెచ్చుకుంటారో వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ మీ ఫ్యూచర్లో ఇక్కడ కూర్చోగలుగుతారు. అంటే ఒక మీకంటూ ఒక ఒక వ్యక్తిత్వం, ఒక అంటే ఒక మనిషిలాగా ఒకటి మీరు చేయాలా సమాజానికి అనే అనుకున్నా కూడా మీకంటూ ఒక విలువ రావాలన్నా ఖచ్చితంగా చదువు కావాలి. ఇక్కడ నేను చూస్తున్నాను అబ్బాయి, మన శ్రీనివాస్ వాళ్ళ అబ్బాయి బాగా చదువుకున్న తర్వాతనే ఆయన అలా పైకి వచ్చారు. అలాంటి ఇలాంటి వాళ్ళందరూ, ఆయన కూడా అబ్బాయే చదువుకున్నాడు, మీలాగే బాగా చదువుకున్నాడు. ఆ చదువుకొని ఈరోజు ఈ ఈ లెవెల్లో ఉన్నాడంటే ఆ తల్లిదండ్రులకు ఎంత గర్వంగా ఉంది.
నిలబడరా.
నేను వాళ్ళకి చెప్తుంటాను మా పిల్లలందరికీ కూడా, ఈ అబ్బాయి ఉన్నాడు, ఇలా చదువుకున్నాడు చూడండి, బాగా చదువుకున్నాడని అబ్బాయి గురించి అందరికీ చెప్తుంటాను. అట్లా మనం చదువుకుంటేనే ఇంకా వేరే ఏం ఉండదు, చదువే మెయిన్. తల్లిదండ్రులు మనకు చెప్తున్నారా లేదా, మన తల్లిదండ్రులు పుషప్ చేస్తున్నారా, ఇదన్నీ ఏం కాదు. ఆ అమ్మాయి ఉంది, ఆ పక్కన అమ్మాయి కన్నా నాకు మార్కులు ఎక్కువ రావాలా, ఆ అబ్బాయి కన్నా నాకు మార్కులు ఎక్కువ రావాలా, ఇలాంటి మోటివ్ తోటే చదువుకోవాలి. నాకు మిగతా మన క్లాస్లో ఉన్న వాళ్ళంతా కన్నా నాకు ఎక్కువ మార్కులు రావాలి, ఇంకెక్కువ దూరం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. అలా మీరు ఆలోచించి ఎక్కడ మీకు దొరికినా కూడా దాన్ని మైండ్లో పెట్టుకొని అది మర్చిపోకుండా, చదివిన దాన్ని మర్చిపోకుండా బాగా పరీక్షలలో రాసి పరీక్షల్లో ఎక్కువ మార్కులు వచ్చి పైకి వెళ్ళినప్పుడే మీకు మీరు కావాలనుకున్న, అంటే మీరు ఏం కావాలనుకుంటారో అది కాగలుగుతారు. ఇంకా వేరే మార్గం ఏం లేదు. మేము చెప్పినా, గవర్నమెంట్లో హెల్ప్ చేసినా, బయట వాళ్ళు హెల్ప్ చేసినా, ఎంత హెల్ప్ చేసినా కూడా మీకు కావాల్సినవి అందిస్తారు. కానీ మీరు చదువుకోవడం మేము చేయలేము, అది మీరే చదువుకోవాలి. కాబట్టి మీరు ఎంత చదువుకుంటే అంత పైకి రాగలుగుతారు. అది పిల్లల, ఎక్కువ మంది పిల్లలు ఇక్కడ ఉన్నారు. పిల్లలందరికీ నేను ఎప్పుడూ ఇదే చెప్తుంటాను, చదువు మించిన ఇంకా ఏమంటారు దాన్ని, దాన్ని ఇంకొకటి లేదు. ఇంకా చదువుకున్నప్పుడే మీరు ఉన్నత స్థానానికి వెళ్ళగలుగుతారు. కాబట్టి అందరూ కూడా చదువుకోవాలని మీ అందరికీ నేను ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి అని చెప్పి, పిల్లలు కాబట్టి నేను ఆశీర్వాదాలు అంటున్నాను. ఆశీర్వాదాలు ఎప్పటికీ నా ఆశీర్వాదాలు ఉంటాయి. తర్వాత విశేష ఇలాంటి పెద్దవాళ్ళందరూ కూడా మీకు ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటారు. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకోవాలి. తర్వాత రమేష్ లాంటి వాళ్ళని, అంటే ఇన్స్పైర్ అయ్యి రమేష్ గారు మీ గురించి లాంగ్వేజ్ నేర్చుకొని మీతో మాట్లాడడానికి అన్నీ నేర్చుకున్న ఆయన కూడా నేను అభినందిస్తున్నాను. ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మన సమాజం ఇంకా ముందుకు వెళ్ళగలుగుతుంది, మన భారతదేశం కానీ ఏదైనా. అలాంటి వీళ్ళందరూ కూడా మనం చేసుకోవాలంటే, ఈ అబ్బాయి అప్పటి నుండి చూస్తున్నాను, వచ్చినప్పటి నుండి ఎంత శ్రద్ధగా వింటున్నాడో, సూపర్. అదే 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 అది మనకు అందరికీ ఉండాలా. పిల్లలందరూ కూడా మంచిగా వింటున్నారు. ఎంత బాగా వింటున్నాడు అంటే మొత్తం ఇలా ఆయన మాట్లాడేదంతా చూసుకుంటూ బాగా వింటున్నాడు. అలా విన్నప్పుడే మనకు అర్థమవుతుంది. క్లాసులు మనం వినాలా, ఒకటికి రెండు సార్లు మనం చదువుకోవాలి. చదువుకొని దాన్ని మైండ్లో పెట్టుకున్నప్పుడు మనం తప్పకుండా అన్ని ఎగ్జామ్స్ ఫస్ట్ క్లాస్లో పాస్ కావచ్చు. కాబట్టి అందరు కూడా బాగా చదువుకోవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పుడు చెప్తూనే ఉంటాము. ఆయన కూడా సమాజం అంటే దేనికి ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలంటే ఎవరిని గవర్నమెంట్కి విమర్శించకుండా ఎక్కడ లేకుండా ఎలా ఉంటే ముందుకు వెళ్దాము. నాలెడ్జ్ పర్సన్, నాలెడ్జ్ అనేది డెవలప్ చేస్తారు. అంటే ఏ లెవెల్లో నాలెడ్జ్ చేస్తారు, పాలసీ మ్యాటర్స్లో వాటిలో వీటిలలో నాలెడ్జ్ అనేది ఆయన ట్రాన్స్ఫర్ చేస్తారు. కాబట్టి ఆయనకు ఆ మంచి పేరు ఉంది సమాజంలో. కాబట్టి ఇలాంటి వాళ్ళందరి వల్ల మనము ముందుకు వెళ్ళగలుగుతాము. Thank you very much.